మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డ్వాక్రా భవన్లో అరుణోదయ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్ మేకల కావ్య, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరుణోదయ ట్రస్ట్ చైర్మన్ వెంకటరావు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం పర్యావరణంతో పాటు మనకు అనారోగ్య సమస్యలను తెచ్చిపెడతాయని, మనకు నష్టం కలిగిస్తున్న ప్లాస్టిక్ ని నిషేధించి పర్యావరణాన్ని రక్షిద్దామని తెలిపారు. జవహర్ నగర్ ప్రజలకు ప్లాస్టిక్ వల్ల కలిగే సమస్యలను అవగాహన కల్పిస్తామని, త్వరలోనే ఈ ప్రాంతం ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్లాస్టిక్ నిషేధిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం. నిషేధిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
మట్టిని రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. మట్టిని రక్షిద్దాం, ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి.
పర్యావరణాన్ని కాపాడదాం.
ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని ప్రేమించండి.
పర్యావరణాన్ని రక్షించండి. పర్యావరణాన్ని రక్షించండి.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం,
పర్యావరణాన్ని కాపాడదాం. పర్యావరణాన్ని కాపాడదాం. పర్యావరణాన్ని కాపాడదాం.
ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి.
అయితే ఈరోజు ప్లాస్టిక్ని నిషేధం, పర్యావరణాన్ని కాపాడదాం అనే కాన్సెప్ట్ మీద ఒక చిన్న మీటింగ్ ఇది. ఎందుకంటే ప్లాస్టిక్ ఉంది కదా, వన్ వన్ టైం యూజ్ చేసి పడేసే థిన్ ప్లాస్టిక్ కవర్స్, వాటి వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. దాని ద్వారా పర్యావరణానికి, అదేవిధంగా మన యొక్క ఆరోగ్యానికి చాలా సమస్యలు. దాని గురించి ఈరోజు చిన్న మీటింగ్ ఇది. ఫ్యూచర్లో ఏంటంటే జనవరి నుంచి మేము క్లాత్ కవర్స్ మా వంతుగా ట్రస్ట్ వంతుగా క్లాత్ కవర్స్ ఒక టూ ల్యాక్స్ కవర్స్ స్టిచ్చింగ్ చేయించి మేడ్చల్ జిల్లాలోని మున్సిపల్ పరిధిలో ఉన్న అన్ని ఏరియాల్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. ఉదాహరణకి ఎలా అంటే ఇప్పుడు మండే మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్. ఆ స్టార్టింగ్లో ఒక కౌంటర్ పెట్టి ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, దానికి ఏమీ పైసలు ఏమి లేదు. అలా క్లాత్ కవర్ని ఒక్కొక్కరికి డిస్ట్రిబ్యూషన్ చేసి ఆ విధంగా అవేర్నెస్ తీసుకురావాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. అమ్మడు మాట్లాడతారు.
వేదికను అలంకరించిన మా మేయర్ మేయర్ కావ్య గారికి, మా శోభక్క గారికి, కార్పొరేట్ మెంబర్ మరియు డాక్టర్ మహిళలకి, సారీ పోస్ట్ కదా ఒక ఇంపార్టెంట్ పోస్ట్ లో తను ఉన్నందుకు, at the same time proprietor for Arunodaya Trust వెంకటరావు గారికి ఆ, మరియు నా ముందు నా సహోదరులందరికీ ఆ, ప్రత్యేకమైన వందనాలు. ఆ, ఇవాళ మనం ఎంతో మంచి కాజ్తో ఇక్కడ కూడుకొని ఉన్నాము. ఏంటి అని అంటే మనలో ప్రతి ఒక్కరికి తెలుసు ప్లాస్టిక్ మంచిది కాదు, కానీ వాడతాం. అంటే తెలిసి తెలిసి ముందు బావి ఉందని పోయి దూకినా దూకడానికి కూడా సిద్ధం ఉంది. ఎందుకంటే మనుషులు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఏమైనా లేజినెస్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేజినెస్ ఏంటి అంటే ఏదైనా సులువు సులభంగా దొరికేదాన్నే తీసుకుంటాం, కానీ కష్టపడి తీసుకునే దాన్ని మనం అసలే తీసుకోం. ఏదైతే అంటారు కదా ఫాస్ట్ ఫుడ్, ఇంట్లో కష్టపడి వంట చేసి తినాలి అని అంటే ఇబ్బంది, కానీ ఫాస్ట్ ఫుడ్ దొరుకుతుంది అంటే పట్టుకొని ఫాస్ట్గా తెచ్చేస్తాం, ఫాస్ట్గా తిని ఫాస్ట్గా రోగాలు ఫాస్ట్గా పైకి అయిపోతామని రెడీ అయిపోయింది. సో అది మెయిన్ ప్రతి మనిషికి మనసులో ఉండిపోయేది because just of laziness. ఈ కవర్ను కూడా మనం మార్కెట్కి వెళ్తాం, ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళేసి అందులో బ్యాగ్ వేసుకోవాలి అని అంటే ఎవరో కాదు, నేను కూడా ఒక మహిళనే కాబట్టి కొన్ని సందర్భాలు నేను కూడా చేస్తున్నాను. ఏంటి అంటే బ్యాగ్ అన్ని వాళ్ళు వేస్తారంటే పచ్చిమిర్చి గోకరకాయ అన్ని కలిసిపోతే ఇంటికి వచ్చి అన్ని సపరేట్ చేయడం పెద్ద కష్టమైన పని అని కంపల్సరీ వాళ్ళని మనమే ప్రోత్సహించి కవర్లో ఇవ్వండి అని అడిగి మరీ తీసుకుంటాం. సో ఇవేంటంటే బేసిక్ థింగ్ ఏంటి అని అంటే ఏ విషయంలో అయినా కూడా మహిళలనే ప్రాధాన్యం అనేసి ప్రతి విషయంలో కూడా మనకే తెలుసు. ఏంటి అని అంటే ఈ యొక్క ప్లాస్టిక్ నిషేధంలో ఎవరో ఏదో చేయడం కంటే ముందు ఫస్ట్ మహిళల మనం మనమే చేయాలి. ఒక షాపింగ్కి వెళ్తే పాపం అనొద్దు కానీ ఆ, మనం తీసుకెళ్ళేసి చేస్తే ఏం కావాలో కొనుక్కొని మన హస్బెండ్ వదిలేసి మనం ఏం చేస్తాము, అరే ఇన్ని పైసలు పెట్టి ఇవన్నీ తీసుకోవాలి, తక్కువలో దొరికిపోతుంది కదా అనేసి ఒక ప్లాస్టిక్ టిఫిన్ కొనాలంటే ఒక ఇరవై రూపాయల టిఫిన్ దొరుకుతుంది, రెండు వందలు దొరుకుతుంది, ఐదు వందలు కూడా దొరుకుతుంది. కానీ మనం ఏం చేస్తాము, ఐదు వందలకు నాలుగు వస్తే అది తీసుకుందాం అనే ఆలోచనలో ఉంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టాల్సింది ఏంటి అని అంటే ఏదైతే మనకి చౌకగా దొరుకుతుందో కంపల్సరీ దాంట్లో ఏదో ఒక దోషం అనేది ఉంటుంది. సో మనం అది తీసుకొని మన ఫ్యామిలీ మొత్తం ఏం చేస్తాం, రోగాల బారిన పడేస్తున్నాము. అట్ the same time మన పర్యావరణం అంటే చాలా దూరం. ఎవరు ఆలోచిస్తున్నారండి ఈ రోజు పర్యావరణం నాశనం అవుతుంది, దానివల్ల గ్లోబల్ ఎఫెక్ట్ అవుతుంది, తర్వాత దేశం అవన్నీ ఎవరు ఆలోచించరు. కానీ మెయిన్లీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీలోనే ఎఫెక్ట్ అవుతుంది, అది ఎవరికో కాదు. మన వాట్సాప్ ఇప్పుడు ఇదివరకు లేదేమో కానీ వాట్సాప్లో పోస్ట్ వస్తూనే ఉంటుంది, డిస్పోజబుల్ కప్స్ వాడకండి, దానిలో ఉన్న గమ్ వల్ల క్యాన్సర్ వస్తుంది. కానీ ఎక్కడికన్నా వెళ్ళండి అవే కప్పులు కనిపిస్తాయి. సో మనం గుర్తించాల్సింది ఏంటి అని అంటే ఇవన్నిటిని నిషేధించాలి అని అంటే ఇవన్నిటిని కంట్రోల్ చేయాలి, మన ఫ్యామిలీని కాపాడాలి, మన రాజ్యాన్ని కాపాడాలి, మన దేశాన్ని కాపాడాలి, మన భూగోళాన్ని కాపాడాలి అంటే కేవలం ఫస్ట్ మొట్టమొదట అడిగేయాల్సింది మన మహిళలు మాత్రమే. అంత ఇంపార్టెన్స్ మనకు ఉంది, అవునా? సో ఈ యొక్క కార్యక్రమంలో అరుణోదయ ట్రస్ట్ ప్రొపరేటర్ గారు వెంకటరావు గారు ఒక మరొక సారి అంటే ఇదివరకు చేయలేదని కాదు, కానీ మరొక్కసారి ఆయన ఈ ఆలోచనని మన ముందుకు తీసుకొని వచ్చారు. ఏంటి అని అంటే ఒక క్లాత్ బ్యాగ్ ని వాడాలి. ఆ, మనం షాపింగ్కి వెళ్ళినా దేనికైనా కూడా. మళ్ళీ ఇంకొకటి దానికి డిమెరిట్ ఏంటంటే క్లాత్ బ్యాగ్ అంటే అక్కడిక్కడ పెడతాం, మురికి అసలు ఉతుక్కోవాలంటే మనకు కష్టం కష్టం కదా, అందుకనే ప్లాస్టిక్ కోసం వెళ్తాం. కానీ దయచేసి అలాంటి లేజినెస్ ని పక్కన పెట్టి కొంచెం యాక్టివ్ అవుదాం. ఇలాంటి బ్యాగ్స్ మంచి కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. ఈ కాన్సెప్ట్ ఇంకోటి ఏంటంటే మన మహిళలకు ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారంటే మన డ్వాక్రా మహిళలు మన దగ్గర ఉన్నారు, ఒక చిన్న ఉపాధి టైప్ లో కూడా ఉంటుంది. ఏంటంటే మీకు శాంపుల్ బ్యాగ్స్ చూపిస్తారు, అలాంటి బ్యాగ్స్ మన దగ్గర ఉన్న స్వయం సేవా సంఘాలు ఉన్నాయి కదండి, సో వాళ్ళ ద్వారా ఈ బ్యాగ్స్ కుట్టించి బ్యాగ్ కింద అనేసి వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ జనరేట్ అవుతుంది. ప్లస్ ఈ బ్యాగ్స్ అనేది అందరికీ ఫ్రీగా పంచుతారు. ఒకటి ఏంటంటే చూస్తారు, ఒక పది బ్యాగులు కుట్టి ఆ ప్రజలకి వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. తర్వాత వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేసారు, కుట్టి అమ్ముదాం బ్యాగ్ అన్న ఆలోచన రావచ్చు. సో ఒక స్వయం ఉపాధి కలిగించే అవకాశం ఉంది, at the same time pollution ని తగ్గించే అవకాశం ఉంది. సో ఈ యొక్క మంచి ఆలోచన మనం ముందుకు తీసుకొచ్చిన అరుణోదయ ట్రస్ట్ వారికి, అట్ the same time ఈ యొక్క కార్యక్రమంలో అవును మనం అందరం ముందుకున్నారని మన మన జవహర్ నగర్ మేయర్ మేకల కావ్య గారు కూడా ఒక అమ్మాయి కాబట్టి తను కూడా ముందుకు రావడం, అదేవిధంగా మన శోభక్క కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించాలి అనేసి మీ అందరినీ గ్యాదర్ చేయడం, ఈ యొక్క విషయాన్ని మన పత్రికా విలేకరులు ఇక్కడ ఉన్నారు, వారందరూ కూడా ఒక ప్రత్యేకమైన ఒక ఒక రిక్వెస్ట్ ఏంటి అని అంటే ఈ యొక్క మాటని అందరికీ స్ప్రెడ్ చేద్దాము. స్ప్రెడ్ చేయడం వల్ల మన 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 ఆరోగ్యాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాపాడుకొని అందరినీ చైతన్య చైతన్యవంతులుగా చేసేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరికి.
ఈరోజు మన అరుణోదయ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ బ్యాన్ మీటింగ్ కి వచ్చేసిన మన కార్పొరేటర్ సంగీత రాజశేఖర్ గారికి, అలాగే కోఆప్షన్ మెంబర్ శోభారెడ్డి గారికి, మన అరుణోదయ ట్రస్ట్ ఫౌండర్ వెంకట్రావు గారికి, ఇక్కడ వచ్చిన మన ఆర్పీలకి, మహిళలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి ఇదే ప్లేస్ లో మేము లాస్ట్ టైం కూడా ఒక మీటింగ్ పెట్టాం. మన ఆర్పీలే అందరు కలిసి పెట్టాం. వాళ్ళు కూడా ఇనిషియేటివ్ తీసుకొని ప్లాస్టిక్ బ్యాన్ చేయాలి అనే ఉద్దేశంతో దాదాపు వాళ్ళు ఒక చాలానే అమౌంట్ పెట్టి ఆ, మన ప్లేట్స్ కానీ ఏదైతే ఫంక్షన్స్ చేస్తాము అనుకుంటాం కదా, మీ అందరికీ ఐడియా అయితే ఉంది కదా, దావత్లు చేస్తాము. సో అలాంటి ఫంక్షన్స్ వల్ల.